Audio Jungle.
నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయాక మాజీ సీఎం KCR బయట ఎక్కడ కనిపించడం లేదు. అసెంబ్లీకి ఒక్కసారి వచ్చినప్పటికీ వెంటనే వెళ్లిపోయారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అసెంబ్లీలో ఇంతవరకు ప్రశ్నించలేదు KCR. ఎప్పుడు ఎప్పుడు అసెంబ్లీకి వస్తారా అని బీఆర్ఎస్ కార్యకర్తలతో పాటు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కీలక ప్రకటన చేశారు. మార్చి పన్నెండు నుంచి జరగనున్న అసె- బ- జరగనున్న బడ్జెట్ సమావేశాలకుKCR వస్తారని తెలిపారు. ఎమ్మెల్సీ కోటాలో BRS MLC దాసోజు శ్రావణ్ నామినేషన్ సందర్భంగా ఆయన మీడియా మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడులో శ్రావణ్కు KCR ఎమ్మెల్సీగా నామినేట్ నామినేట్ చేశారు. కానీ బీజేపీ ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్న అడ్డుకున్నదని అన్నారు. శ్రావణ్ మా పార్టీ నుంచి వెళ్లిపోయి ఉంటే చట్టసభలోకి వెళ్ళేవాడు, కానీ మాపై నమ్మకంతో బీఆర్ఎస్లోనే ఉన్నాడు అన్నారు. రేవంత్ పదిహేను నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీపై ఏ ఒక్క పోరాటం చేసిన చేసిందా? కాంగ్రెస్ సర్కార్ బడ్జెట్ అట్టర్ ఫ్లాప్, అందుకే డై డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు అన్నారు. ఈ కారు రేసును ముందుకు తీసుకొచ్చారు. ప్రపంచ సుందరి పోటీలు పెట్టి సీఎం రేవంత్ ఏం సాధిస్తారు? రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు, ఏం లాభం వస్తుంది? ఎవరికి ఉద్యోగాలు వస్తాయి? ఈసారి జరగనున్న బడ్జెట్ సమావేశాలకు విపక్ష నేత KCR హాజరు అవుతారని KTR స్పష్టం చేశారు.